మేషరాశి వారికి సెప్టెంబర్ పదిహేను, పదహారు, పదిహేడవ తేదీల్లో అంటే సోమవారము, మంగళవారము, బుధవారాల్లో ఈ మూడు రోజుల్లో మీకు జరిగేది ఏంటో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాబట్టి మేషరాశి వారు ముఖ్యంగా మీకేంటంటే ఎస్ అనేటటువంటి వ్యక్తితో మీ జీవితంలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. అలాగే ఈ రో ఈ మూడు రోజుల్లో మీకు జరిగేదేంటి, మీరు చేసే పనులేంటి, ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ద్వారాగా అసలు మీకు మంచి జరగబోతుందా, చెడు జరగబోతుందా, ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా వివరించబడతాయి. కాబట్టి మేషరాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే నిజంగా కోటి జన్మల పుణ్యం ఉంటేనే ఈ వీడియో మీ కంటబడుతుంది. ఈ వీడియోను మీరు పూర్తిగా వినగలుగుతారు. శివుడాజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అంటారు. అలాంటిది మన జీవితంలో కొన్ని రకాలైనటువంటి అద్భుతాలు జరిగే ముందల, అంటే మంచి చెడులు ఇలాంటివన్నీ తెలుసుకునే ముందలే ఇలాంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మన కంటపడతాయన్నమాట. కాబట్టి ఇలాంటి ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలిగినటువంటి వారు నిజమైనటువంటి అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారి గురించి మనం చెప్పుకుంటామైతే వీరిది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. వీరి రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారు మా వ్యక్తిగతంగా చూసుకున్నట్లయితే చాలా చాలా మంచివారుగా చెప్పుకోవచ్చు అన్నమాట. వీరు రాశి చక్రంలో ఎట్లాగైతే మొదటి వారిగా ఉంటారో అలాగే వీరి జీవితంలో కూడా మొట్టమొదటి స్థాయిలో ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. మొట్టమొదటి స్థాయిలో అంటే అది డబ్బు సంపాదనలో అవ్వచ్చు, అలాగే మనిషి యొక్క కష్ట సుఖాల్లో అవ్వచ్చు, మంచి పద్ధతుల్లో అవ్వచ్చు, మంచి అలవాట్లలో అవ్వచ్చు, మంచి ఆలోచన విధానంలో అవ్వచ్చు. ఇట్లా ప్రతీదీ కూడా మనం గమనించినట్లయితే అన్ని విషయాల్లో కూడా వీరు నెంబర్ వన్గానే ఉంటారనమాట. ఎవరికైనా ఒక మంచి దారి చూపించటము, ఒకరికి సలహాలు ఇచ్చే స్థాయిలోనే ఉంటారు. కానీ ఒకరి చేత మంచి చెడులు చెప్పించుకునేటటువంటి స్థితిలో ఈ మేషరాశి వారైతే మాత్రం ఖచ్చితంగా ఉండరనమాట. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ మేషరాశి వారు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారు. మనసులో కూడా అంటే చాలామంది పైకి ఏంటంటే మంచితనాన్ని నటిస్తూ మనసులో మాత్రం ఈర్ష్యా ద్వేషాలతో, కుళ్ళులతోటి, స్వార్థాలతోటి రగిలిపోతూ ఉంటారనమాట. మేము బాగోకపోయినా పర్వాలేదు, పక్కనోడు మాత్రం బాగుపడకూడదు అని చెప్పేసి ఈ రోజుల్లో జనం వెరైటీగా కోరుకుంటూ ఉంటున్నారనమాట. కానీ ఈ మేషరాశి వారు ఎప్పుడైనా సరే మీరు ఆలోచించుకోండి, మీకు దగ్గరలో ఉన్న మేషరాశి వ్యక్తులను కూడా మీరు గమనించినట్లయితే మేషరాశి వారు కలలో కూడా ఎవ్వరి యొక్క చెడును, ఎవ్వరి యొక్క కీడును కోరుకోరనమాట. అందరూ బాగుండాలనుకుంటారు.
అయితే వీరి యొక్క మంచితనం కూడా వీరికి శాపంలాగా మారిందని చెప్పుకోవచ్చు అన్నమాట. వీరు ఇంత మంచిగా ఉన్నప్పటికీ కూడా వీరికి కూడా శత్రువులు అనేవాళ్ళు తయారవుతున్నారు. అంటే ఈ రోజుల్లో మంచితనంగా కూడా ఉండొచ్చా లేదా అనే సందేహాలు అనేవి ఏర్పడుతున్నాయి అన్నమాట. ఇంకా తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు. గురువుగారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ సమస్యకి ఫోన్లోనే పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైన పూజల వలన, పరిహారాల వలన మీరు మీ సమస్య నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. కాబట్టి మీకు ఏదైనా ఇబ్బంది ఉంది, కష్టం ఉంది, సమస్య ఉంది అని అనుకుంటే గురువుగారికి ఈ నెంబర్కి ఒక్కసారి తప్పకుండా కాల్ చేయండి. మీ సమస్య నుంచి పూర్తిగా బయటపడండి. ఇక ఈ మేషరాశి వారికి ఏంటంటే గత కొంతకాలం నుంచి ఎస్ అనేటటువంటి వ్యక్తి ద్వారాగా జరిగేది తెలిస్తే మేషరాశి వారు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఖచ్చితంగా ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి విషయంలో మీరు కూడా ఒక నిర్ణయానికి రావాలన్నమాట. లేదంటే మాత్రం జీవితంలో మీరు చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. అసలు ఈ ఎస్ అనే వ్యక్తి ఎవరు అనంటే ఈ మేషరాశి వారికి ఎస్ అనేటటువంటి వ్యక్తి రక్త సంబంధికులు అవుతారనమాట. అంటే వీరికి తోబుట్టువులుగా మనం ఎక్కువ శాతం చెప్పుకోవచ్చు, లేదా వీరి రక్త సంబంధికుల్లో వీరి బంధువుల్లో సంబంధించినటువంటి ఒక వ్యక్తి అవ్వచ్చు అనమాట. అంటే బయట పర్సన్స్ అయితే మాత్రం కాదు, వీరికి బంధువుల్లోనే ఉంటూ ఉంటారు. లేదా బాగా స్నేహితులు, ప్రాణ స్నేహితుల్లాగా నమ్ముతూ ఉంటారు కదండి బయట కొంతమందిని. అంటే మన ఇళ్లల్లో వాళ్ళకన్నా కూడా వీళ్ళే ఎక్కువ అని చెప్పేసి బయట వాళ్ళని మీరు ఎవరైతే నమ్ముతూ ఉంటారో అలాంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తి కావచ్చు, లేదా ఎక్కువ శాతం మీ రక్త సంబంధికుల్లో వ్యక్తులు కావచ్చు అనమాట. ఇట్లా ఎస్ అనేటటువంటి వ్యక్తి మాత్రం మీ జీవితంలో ఖచ్చితంగా ఈ మేషరాశి వారికి ఉంటారనమాట. కానీ ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ద్వారాగా మాత్రం మీరు నరకం అనుభవిస్తూ ఉంటారు. మీరు మొదట్లో ఏంటంటే ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తిని బాగా నమ్ముతూ ఉంటారనమాట. నమ్మటము ప్రతి విషయంలో కానీ ప్రతి కష్టంలో కానీ మీకు చేతనైనటువంటి సహాయం వారికి చేయటము, ఒక మాట రూపంలో అవ్వచ్చు, ఒక పని రూపంలో అవ్వచ్చు, సహాయం చేయటం. ముఖ్యంగా తోబుట్టువులైతే మీరేంటంటే ఆ వ్యక్తికి చేయూతను అందించటము, అంటే ఒక అన్నగానో ఒక అక్కగానో ఆ వ్యక్తికి మీరున్నప్పుడు ఏంటంటే నువ్వు కాకపోతే మాకెవరు అన్నా అని లేదా ఎవరు తమ్ముడు అని చెప్పేసి అంటే మీకు లేకపోయినా సరే అన్న నా రక్త సంబంధమే కదా, నా రక్త సంబంధం ఇబ్బంది పడుతుంది అని చెప్పేసి మీకు ఒక్క రూపాయి ఉంటే అందులోనే ఒక పావలా వారికి సహాయం చేయటము ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఈ mesharasi వారు మొట్టమొదటి నుంచి కూడా చిన్న వయసు నుంచి కూడా మనం చెప్పాలంటే హాయిగా సుఖంగా సంతోషంగా ఆడుతూ పాడుతూ పెరిగినటువంటి వ్యక్తులు కాదనమాట. కష్టాల్లో నలిగినటువంటి వ్యక్తులు ఈ mesharasi వాళ్ళు. కుటుంబ భారాలను చిన్న వయసు నుంచే వారి భుజాల మీద లాక్కొచ్చినటువంటి వ్యక్తులు అనమాట. ఎక్కడైనా పిల్లలప్పుడు ఏంటంటే తల్లిదండ్రులు పిల్లల్ని కంటికి రెప్పల్లాగా కాపాడుతూ ఉంటారు. కానీ వీరి దురదృష్టం అనుకోవాలో ఏదన్నా శాపం అనుకోవాలో వీరే కుటుంబాలను అంటే వీరే తల్లిదండ్రులను పోషించాల్సిన పరిస్థితి, వీరే తోబుట్టువులను కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి, కుటుంబానికి వీరే పెద్ద తలకాయలాగా అంటే తండ్రిలాగా తల్లిలాగా మారాల్సినటువంటి పరిస్థితి ఈ mesharasi వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. దానివల్ల ఏంటంటే ప్రతి చిన్న విషయంలో కానీ చిన్న చిన్న సంతోషాలు కూడా వారికి దక్కక వీరి యొక్క సుఖాలను, సంతోషాలను, ఆనందాలను, సరదాగా గడపాల్సినటువంటి సమయాలను అన్నింటినీ కూడా వీరేంటంటే మొత్తం కూడా ఒక మూటలాగా కట్టేసి అటక మీద పడేశారని చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఒక మిషన్ లాగా మారిపోయారు. ఏంద ఏంటి లెగిస్తే ఒక రూపాయి సంపాదించాలి, ఆ రూపాయితో కుటుంబాన్ని జరపాలి, తల్లిని చూసుకోవాలి, తండ్రిని చూసుకోవాలి, తోబుట్టువులను చూసుకోవాలి. ఇట్లా కుటుంబాన్ని వీళ్ళు తెస్తేనే ఇంట్లో ఆ రోజు వీరికి గడిచేది, లేదంటే వీరికి గడవదు. అలాంటి పరిస్థితి అనేది ఈ mesharasi వారిలో మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అలాగా చిన్న వయసు నుంచి కూడా భుజాల మీద లెక్కకు మించినటువంటి బరువు బాధ్యతలు వేసుకొని చిన్న వయసు నుంచి కూడా కష్టాలు పడి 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 వీరేంటంటే ఒక రకమైనటువంటి అంటే ఇక జీవితం అంటే ఇక ఇదే అన్నటువంటి ఒక ఇదిలోకి వెళ్ళిపోతారనమాట. మన అనుకున్నటువంటి మనుషులు కాస్తంత ఎవరన్నా సహాయం చేస్తారేమోనని చూస్తారు చూస్తారు కానీ ఎవ్వరి దగ్గర నుంచి సహాయము ఆదరణ అనేది దక్కవన్నమాట. ఇంకా పైగా వీరినే వెతకటము, వీరినే మాటలంటము. ఎందుకంటే ఈ రోజుల్లో మనుషులకు అంత గొప్ప మనసు అనేది ఎవరికి ఉండట్లేదండి. సహాయం చేయలేని స్థితిలో ఉండి సహాయం చేయకపోవటం వేరు, కానీ సహాయాలు చేయగలిగి ఉండి కూడా జనాలు ఈ రోజుల్లో ఎవ్వరూ కూడా చేయటానికి ముందుకు రావటంలా ఇంకా కటిక దరిద్రుడి కన్నా కూడా ధనవంతుల బాధలు మనం అసలు వినలేకపోతున్నాం అనమాట. అంటే దరిద్రులు కూడా దరిద్రులు కూడా బాధలు నిజంగా పడేవాళ్ళు కూడా అన్ని బాధలు చెప్పుకుంటారో చెప్పుకోరో తెలియదు. కానీ ఈ రోజుల్లో కారుల్లో తిరిగేవాడి కష్టాలు మనం వినలేకపోతున్నాము. అంతగా అన్నీ ఉన్నోళ్ళు బాధలు చాలా ఎక్కువగా చెబుతూ ఉంటున్నారనమాట. అందుకే ఇదంతా ఒక నటన రాజ్యం అయిపోయింది. అందుకే ఏది నిజమో ఏది అబద్ధమో కూడా గ్రహించలేని స్థితుల్లో ఉంటున్నారు జనం అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే బాధలు పడేవాడు బాధల గురించి చెప్తున్నాడు, సుఖాలు పడేవాడు కూడా బాధల గురించే చెప్తున్నాడు అనమాట. అట్లా ప్రతీది కూడా అంతా ఏంటంటే ఒక మ్యాజిక్ చేసేస్తున్నారు అని చెప్పుకోవచ్చు. కానీ ఏది ఏమైనా సరే ప్రతి దానికి భగవంతుడు అనేవాడు ఒకడు ఉంటాడు. భగవంతుడు దేవుడు పుట్టించినటువంటి మనుషులకే ఇన్ని తెలివితేటలుంటే మరి మనల్ని పుట్టించినటువంటి ఆ భగవంతుడికి ఎన్ని తెలివితేటలు ఉండాలి? కాబట్టి ఎవరికి ఏ సమయంలో ఎవరి తిక్క ఎలా కుదుర్చాలో ఆ దేవుడు చూసుకుంటాడనమాట. ఆ లెక్కలన్నీ అవన్నీ కూడా ఇక మనం మాట్లాడకూడదు, మనం పట్టించుకోకూడదు. అలా ఈ మేషరాశి వారికి ఏంటంటే ఎక్కడి నుంచి కూడా సహాయ సహకారాలు అనేవి అందవన్నమాట. చిన్న వయసు నుంచి కూడా ఇట్లా భుజాల మీద మొత్తం బరువు బాధ్యతలు వేసుకొని మోసుకురావటము ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఎవరిని అంటే కష్టాల్లో ఇప్పుడు సుఖాల్లో పడి పెరిగినటువంటి వ్యక్తులైతే ఎవరినైనా ఒక మాట తోలతారండి. కానీ కష్ట సుఖాల్లో నలిగినటువంటి వ్యక్తులు ఏంటంటే జనాలకు కూడా చాలా గౌరవం ఇస్తూ ఉంటారనమాట. చాలా పద్ధతిగా మాట్లాడుతూ ఉంటారు. మన మాట వల్ల మన పని వల్ల ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి మాట్లాడే మాట కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే వారికి అని అయినటువంటి అనుభవాలు అనేవి అలాంటివి అనమాట. అలాగా చాలా వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. అయితే మంచితనం కూడా కొంత శాపంగా మారింది అన్నట్లు ఈ రోజుల్లో మంచితనానికి కూడా విలువ ఉండట్లేదు అనమాట. మంచోళ్ళను కూడా జనం ఏంటంటే రాక్షసుల్లాగా మార్చేస్తారు. మనము మంచితనంగా సైలెంట్గా ఉండి మన పని మనం చేసుకుంటా ఉంటున్నా కూడా, కాస్తో కూస్తో పక్కన వాళ్ళకి సహాయం చేస్తున్నా కూడా, ఒక రూపాయి ఇస్తే దాంట్లో కూడా వంద రకాల తప్పులు వెతికే వాళ్ళు జనం ఈ రోజుల్లో అలా ఉంటున్నారనమాట. అలా ఎస్ అనేటటువంటి వ్యక్తికి మేషరాశి వారు చాలాసార్లు సహాయం చేశారు. వీరి వల్ల ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి చాలా రకాలుగా ఉపయోగాలు పొంది ఉన్నారు. అది డబ్బు పరంగా అవ్వచ్చు, మాట రూపంలో అవ్వచ్చు, చాలాసార్లు చేయగలిగిన సహాయం చేశారనమాట. అయితే ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి మాత్రం అవతల వ్యక్తి యొక్క మంచితనాన్ని మాత్రం క్యాష్ చేసుకుంటున్నాడు అనమాట. అంటే ఇతనికి సంబంధించినటువంటి డబ్బుని ఉపయోగించుకోవటము, లేదా ఇతనుకున్నటువంటి ఆస్తిని వాడుకోవటం అవ్వచ్చు. ఒక ఇల్లు ఉందనుకోండి, ఆ ఇంట్లో అద్దెకి ఉంటా ఉంటాడు. ఈ మేషరాశి వారి కష్టపడి కట్టుకున్నటువంటి ఇంట్లో ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి కొంచెం ఏదన్నా అద్దెకి ఉంటున్నాడు అనుకోండి, ఆ అద్దె డబ్బులు ఇస్తాను ఇస్తాను ఇస్తానంటే ఇవ్వకుండా ఉండటము. అలాగ ఎన్నాళ్ళు ఒక నెల ఇస్తాన ఇస్తానంటే చూస్తారు, రెండు నెలలు ఇస్తానంటే సరే పోనీలే, మన మనిషేలే, మన రక్త సంబంధికులేలే, పోనీలే కష్టాల్లో ఉన్నారులే అని చెప్పేసి ఈ మేషరాశి వారు ఏంటంటే పోనీలే పోనీలే అని చెప్పేసేసి కొన్ని సంవత్సరాలుగా అట్లా ఆగుతూ ఉంటారనమాట. అయినా సరే అవతల వ్యక్తి మాత్రం అంటే మంచితనాన్ని కూడా ఎదుటి వాళ్ళు ఏంటంటే ఉపయోగించుకోవటం, అంటే దాన్ని ఉపయోగించుకోకుండా అలుసుగా చూస్తూ ఉంటారనమాట, చులకనలాగా చూస్తూ ఉంటారనమాట. అలా ఈ మేషరాశి వారు ఆగేసరికి వాళ్ళు ఏంటంటే ఇక వాళ్ళు రూపాయితో రూపాయి బిళ్ళ కూడా ఇవ్వకుండా కొన్ని సంవత్సరాల నుంచి అట్లా అద్దె డబ్బులు ఆపేసేసేయటము, అడిగితే అంటే రక్త సంబంధానివి కదా ఆ మాత్రం మాకు వదిలిపెట్టలేవా అని చెప్పేసి మళ్ళీ తిరిగి వాళ్ళనే అడగటము, ఇలాంటివన్నీ చేసేసరికి ఈ మేషరాశి వారికి ఏమో పరిస్థితి అంతా ఇంత మాత్రంగా ఉంటుందన్నమాట. వీరు కష్ట కష్టపడి కుటుంబాలను లాక్కురావాలి.
అలాంటప్పుడు ఒకరికి పెట్టగలిగిన వాళ్ళే పెట్టలేకపోతుంటే ఒకరికి పెట్టలేని స్థితిలో ఉన్న వాళ్ళు ఎంతవరకు పెట్టగలుగుతారు? అది కూడా ఆలోచించాలిగా. కానీ జనానికి ఆలోచనే లేదు కదా ఆలోచించటానికి. అలాగా ఈ మేషరాశి వారిని ఏంటంటే చాలా వరకు కూడా ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఆర్థిక పరంగా అన్ని రకాలుగా వాడుకుంటూ ఉంటారనమాట. వారి యొక్క అవసరాలు మొత్తం తీర్చుకుంటారు. ఏ ఏదన్నా అడిగితే మాత్రం ఆ మాత్రం చేయలేవా, ఆ మాత్రం పెట్టలేవా అని చెప్పేసి మళ్ళీ వీరిని అడిగేసరికి ఏం చెయ్యాలో అర్థం కాక ఈ మేషరాశి వారికి ఏంటంటే డబ్బు పరంగా, కుటుంబ పరంగా చాలా రకాలైనటువంటి సమస్యలతో సతమతమవుతూ ఉంటారనమాట. అంటే పెద్దవాళ్ళు ఇచ్చినటువంటి, తాతలు ముత్తాతలు ఇచ్చినటువంటి, తండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏమీ వీరికి ఉండవు. రెక్కల కష్టం మీద వీరి కుటుంబాలను లాక్కు రావాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. కాబట్టి వీరికేంటంటే ఎంత చేసినా కూడా వచ్చిన రూపాయి వచ్చినట్టుగా నీటికిలాగా ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. ఒక రూపాయి సంపాదించాలంటే దాని వెనకమాల ఎంత కష్టమో ఉంటుంది. కానీ అదే రూపాయి మాత్రం చాలా ఈజీగా ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. అలా ఈ మేషరాశి వారికి ఏంటంటే కుటుంబ రీత్యా వచ్చిన రూపాయి వచ్చినట్లుగా ఖర్చులు అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఎక్కువగా అనారోగ్య పరిస్థితుల వల్ల అవ్వచ్చు, పిల్లల చదువుల విషయాల్లో అవ్వచ్చు, ప్రతిదీ కూడా ఏంటంటే మొత్తము అంటే నీటి దగ్గర నుంచి మొత్తం కట్టు కొనుక్కోవాల్సిందేనమాట. పాల కాడి నుంచి నీళ్ళు కాడి నుంచి ప్రతీదీ తెచ్చుకోవాలి కదా డబ్బు పెట్టి. అలాగ వచ్చిన రూపాయి వచ్చినట్లుగా వీరికి ఖర్చులు అయిపోతూ ఉంటాయి. కాస్త కూస్త ఏదన్నా పెద్దలు ఇచ్చిన ఆస్తులు ఉంటే ఎదుటివారికి ఏదన్నా సహాయం చేసేవాళ్ళు, కానీ అలా కూడా లేవు. అలాగా అలా ఏంటంటే ఇక వీరేంటంటే చివరికి ఆ ఇల్లు ఖాళీ చేపిద్దామనో, లేకపోతే దాంట్లో నుంచి ఎట్లయినా సరే బయటికి రావాలి, మాది మేము సొంతం చేసుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మరి ఇక తప్పదు కదా, గొడవలు పెట్టుకోవటం వలన శత్రుత్వాలు అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి. ముళ్ళ మీద గుడ్డేసినప్పుడు దాన్ని చిన్నంగా లాక్కోవటం తప్ప గట్టిగా లాగితే చిరిగిపోయిద్ది. అలాగే ఇక ఈ మేషరాశి వారు కూడా చేసేదేమీ లేక సైలెంట్గా ఉంటారు. అయితే ఈ మేషరాశి వాళ్ళు మీరు చేసినటువంటి పొరపాటు ఏంటి అనంటే, ఒక మనిషిని ఒకసారి చూడొచ్చు, రెండు సార్లు చూడొచ్చు. ఎందుకంటే ఆ మనిషి ఎలాంటి వారా ఏంటా అనేది మనకి ఒకటి రెండు మూడు నాలుగు సార్లులో అర్థమైపోయిద్ది. మహాముదురులకైతే ఒకసారితోనే అర్థమైపోయిద్దండి. కానీ అందరూ అంత తెలివిగా ఉండరు కాబట్టి ఒక నాలుగు సార్లు వరకు అవకాశం అనేది చూడొచ్చు అనమాట. అలాగా అన్నిసార్లు నాలుగు సార్లు మీరు అవతల వ్యక్తిని, ఎస్ అనే వ్యక్తిని మీరు గమనించినప్పుడు ఆ వ్యక్తిలో మీకు తేడాలే కనిపించినాయి. ఆ వ్యక్తి మిమ్మల్ని అవసరానికి వాడుకుంటున్నారన్న విషయం అర్థమైంది. ఆ వ్యక్తి ఆ వ్యక్తి గోల తప్ప ఎవరికి ఎవరి ప్రపంచంలోకి వాళ్ళు సంబంధం రారు, వినరు, అసలు ఏది పట్టించుకోరన్న విషయం మీకు అర్థమైపోయింది. డబ్బులు ఇస్తే మళ్ళీ తిరిగి ఇవ్వరన్న సంగతి మీకు అర్థమైంది. ఇట్లా మీకు ఇన్ని రకాలుగా అర్థమవుతున్నా కూడా మీరెందుకు పదే పదే ఆ వ్యక్తిని నమ్ముతున్నారు? మీరెందుకు ఆ వ్యక్తితోటి ఇంకా సాన్నిహిత్యంగా ఉండాల్సినటువంటి అవసరం అనేది ఏముంది? ఆ వ్యక్తి ద్వారాగా మీకు ఎటువంటి కష్టాలు, ఆ బాధలు అనేవి ఆ వ్యక్తి ద్వారా మీకు తీరవు. ఎందుకంటే మిమ్మల్ని ఉపయోగించుకునే వాళ్ళే కానీ మీకు ఉపయోగపడేటటువంటి వాళ్ళు కాదు. అలాంటప్పుడు అన్నీ తెలిసినా కూడా ఆ వ్యక్తిని మీరు పదే పదే క్షమిస్తు క్షమించి అతనికి అవకాశాలు ఇస్తూ ఉన్నారు చూడండి, అది మీ తప్పు. ఈ రోజుల్లో ఏంటంటే నమ్మే వాళ్ళది నమ్మించే వాళ్ళది తప్పు కాదండి, నమ్మే వాళ్ళది కూడా తప్పు అవుతుందన్నమాట. కాబట్టి మీకు ఇంట్లో వాళ్ళు, కుటుంబంలో వాళ్ళు చెప్తూ ఉంటారు, భార్య అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, లేదా భర్త పిల్లలు అవ్వచ్చు, వారు మిమ్మల్ని వాడుకుంటున్నారు, వాళ్ళతో కాస్త దూరంగా ఉండండి, వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండండి, వాళ్ళకి అన్ని విషయాలు చెప్పమాకండి, అట్లా పొంగిపోవద్దు, జాగ్రత్త అని చెప్పి కుటుంబంలో వాళ్ళు చాలాసార్లు హెచ్చరిస్తూనే ఉంటారు. అయినా కూడా ఈ మేషరాశి వారు ఏంటంటే మన మనుషుల్లే, మన సంబంధంలే, మన రక్త సంబంధంలే, మన వాళ్ళులే, బయటోళ్ళు కాదులే అని చెప్పేసేసి ఈ మేషరాశి వారు ఏంటంటే చెప్పినా కూడా వినకుండా చేతులారు చేసుకుంటారనమాట. అదేంటంటే ఇవాళ రోజున ఏకు మేకులాగా తయారవుతుంది. ఈ మేషరాశి వాళ్ళకి సపోర్ట్ కుటుంబంలో అంటే భార్యా బిడ్డల దగ్గర నుంచి అయితే బాగా సపోర్ట్ ఉంటుంది. భార్యా పిల్లల్ని లేదా భర్త పిల్లల్ని అవ్వచ్చు, బాగా అమితంగా కూడా ఈ మేషరాశి వారు ప్రేమిస్తూ ఉంటారనమాట. వారే లోకంగా, వారే ప్రపంచంగా బతుకుతూ ఉంటారు. చాలా ప్రాణాలు పెట్టుకుంటూ ఉంటారండి. ఒక సరదా అయినా, ఒక సంతోషమైన, ఒక అచ్చటైన ముచ్చటైన కుటుంబంలో వ్యక్తుల్ని బాగా అమితంగా ఈ మేషరాశి వారు భావిస్తూ ఉంటారనమాట. అంటే ఒక భార్య బా అంటే జీవిత భాగస్వామి విషయంలో, బిడ్డల విషయంలో మాత్రం బాగా సాటిస్ఫైగా ఉంటారు ఈ మేషరాశి వారు. ఎక్కడన్నా కొంతమందికి ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, కానీ కానీ అలా జీవిత భాగస్వాముల కోసం ఎంత కష్టమైన పడుతూ ఉంటారనమాట. వాళ్ళకి ఇంకా పెట్టాలి, ఇంకా చూడాలి అనే ఒక తపన ఈ మేషరాశి వారిలో ఉంటూ ఉంటుందన్నమాట. అలా జీవిత భాగస్వామి విషయంలో మాత్రం అదృష్టవంతులే మేషరాశి వాళ్ళు. ఈ మేషరాశి వారికి పెద్దగా తల్లిదండ్రుల సపోర్టు, తోబుట్టువుల సపోర్ట్ అనేది ఉండదన్నమాట. అలా రక్త సంబంధికులో భాగమే ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి కూడా. ఇలా వారి వల్ల ఏంటంటే వీళ్ళు చాలా వరకు కూడా ఎదగలేకపోతూ ఉంటారనమాట. ఇక చివరికి ఏంటంటే పోనీలే, ఇక అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు, మనం ఎవరితో మాటలు పడాల్సిన అవసరమూ లేదు, ఒకరికి సలహాలు చెబితే వినే స్థితిలో కూడా ఎవరూ లేరు, కాబట్టి మనదేదో మనది అన్నట్లుగా ఈ మేషరాశి వారు ఒక పక్కకు పక్కకు వచ్చేసి ఒక పక్కన బ్రతుకుతూ ఉంటారనమాట. అలా ఇక కాకపోతే కుటుంబ భారాలను, కుటుంబ ఖర్చులను ఇట్లా ప్రతీదీ కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట.
ఇలా ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి ద్వారాగా ఇట్లా పక్కకు పక్కన ఉన్నా సరే ఎస్ అనే వ్యక్తి ప్రవేశం అనేది వీరి జీవితంలో జరుగుతూ ఉందన్నమాట. అంటే మనం కొన్ని సంబంధాలను తెంచుకొని ఎంత దూరం పారిపోయినా కూడా ఆ సంబంధాలు అనేవి వెంట పడుతూనే ఉంటాయన్నమాట. మనం వదిలించుకుందాం అనుకున్నా కూడా అవతల వాళ్ళు వదలరు. ఎందుకంటే అది దరిద్రం అనుకోవాలో, శాపం అనుకోవాలో, కర్మ అనుకోవాలో, కొన్నిటి నుంచి మాత్రం మనం బయట పడలేమన్నమాట. వాళ్ళల్లో ఉద్ధరించే వాళ్ళు ఒక్కళ్ళు కూడా ఉండరు. అయినా సరే నరకం చూపించడానికి తయారవుతూ ఉంటారనమాట. అయినా సరే ఎవరిని కూడా వేలెత్తి చూపించాల్సినటువంటి పరిస్థితి మనకు లేదండి. తప్పొప్పులు డిసైడ్ చేయటానికి మనం కేవలం మనుషులు మాత్రమే. ఆ డ్యూటీని భగవంతుడు చూసుకుంటూ ఉంటాడు. ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నామో ఈ జన్మలో నరకం అనుభవిస్తూ ఉంటున్నాము. అలాగే మరి మళ్ళీ తెలిసి తెలిసి కూడా ఈ జన్మలో కూడా మనం ఏ రకంగా కూడా పాపాలు తెచ్చుకోకూడదు. ఎందుకంటే మళ్ళీ వచ్చే జన్మలో కూడా పడాల్సి వచ్చిద్దేమోనన్న ఒక భయంతో. కాబట్టి ఎవరి కర్మలు ఎవరి లెక్కలు అనేవి వారు వాళ్ళకి దేవుడు చూసుకుంటూ ఉంటాడు. ఎవరికి ఎలాంటి లెక్కలు అప్పచెప్పాలో అలాంటి లెక్కలు అప్పచెప్తాడు. కాబట్టి మీరంటూ గబక్కన నోరు జారి ఎవరిని ఒక మాట కూడా అనొద్దు. అసలు ఈ మేషరాశి వారు అనరు కూడా అండి. ఎందుకంటే చాలా రకాలుగా పద్ధతులు తెలిసిన వాళ్ళు, జీవితంలో కష్ట సుఖాల మధ్య నలిగి పెరిగినటువంటి వ్యక్తులు కాబట్టి గబక్కన మాట తోలరనమాట ఈ మేషరాశి వారు. కాకపోతే ఇప్పుడు మీరు చేయాల్సినటువంటి పని పని ఏంటి అంటే, ఇప్పటికైనా ఎంత తెలిసినా కూడా ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి విషయంలో ఇంకా మీరు కాస్త అటు ఇటుగా ఉంటున్నారు. ఎందుకంటే అవతల వ్యక్తి చెప్పే మాయ మాటలు కూడా అలాగే ఉంటున్నాయి అన్నమాట. అది స్త్రీ అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు అండి. అవతల వ్యక్తి చెప్పే మాయ మాటలు కూడా అలాగే ఉంటున్నాయి. కాబట్టి మీరేంటంటే కాస్త ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తిని ఇప్పటి నుంచైనా దూరం పెట్టేసేసేయండి. కాస్త ఇదిగా కాస్తంత అభిమానంగా మాట్లాడంగానే పొంగిపోమాకండి. ఇప్పటి నుంచైనా మీరు దూరం పెట్టకపోతే మాత్రం చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. ఇక మిమ్మల్ని కూడా మిమ్మల్ని ఎవరు పాపం అనరనమాట. ఎందుకంటే ఒకటికి నాలుగు సార్లు చూసినా కూడా ఇదైపోతే అది తప్పు మీదవుతుంది. ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తిది కూడా కాదనమాట. అవకాశాలు ఇచ్చినటువంటి మీదవుతుంది. కాబట్టి దయచేసి ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి విషయంలో కాస్తంత జాగ్రత్తగా ఉండండి. ఇది పూర్తి ఇన్ఫర్మేషన్ సేకరించిన తర్వాత ఈ వీడియో చెప్పటం అనేది జరిగిందండి మేషరాశి వారి గురించి. అయితే అందరికీ ఇది వర్తిస్తుందని కాదు. మేషరాశి వారిలో చాలామందికి ఎస్ అనే వ్యక్తి లెటర్స్తో పేర్లు కలిగిన వారు ఉంటారు. అలా ప్రతి ఎస్ అనేటటువంటి వ్యక్తిని అనుమానించమని ఇక్కడ చెప్పట్లేదండి. వారిలో కొంతమంది మీకు అర్థమవుతారు కదా, వారి మాటలు కొంచెం తేడాగా ఉంటాయి. ఇలా మీకు తెలిసిద్ది ఎవరు వాడుకునే వాళ్ళు, ఎవరు మంచి వాళ్ళు అన్న అన్న అవగాహన మీకు ఉంటుంది ఎస్ అనే వ్యక్తుల్లో. అలా అంచనా వేసి మీరు డిసైడ్ అవ్వండి. కానీ ప్రతి ఒక్కరిని అనుమానించమని చెప్పట్లా. కొంతమంది అంటారు మా భార్య లెటర్ కూడా ఎస్తోనే ఉంటుంది, లేదా నా భర్త పేరు కూడా ఎస్తోటే ఉంటుంది, అంటే వాళ్ళు కూడా మంచి వాళ్ళు కాదా అని అడుగుతూ ఉంటారనమాట. అలా కాదండి, మీ భార్యని మీ భర్తని ఇక్కడ నేను చెప్పటల్లా. నేను ఇక్కడ మీకు చెప్పింది ఏంటంటే రక్త సంబంధికులు అని చెప్పాను. అది మీరు పూర్తిగా అర్థం చేసుకోవాల్సి ఉంటుందన్నమాట.
ఇలా ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తిని మాత్రం దయచేసి కొంచెం దూరం పెట్టేసేసేయండి. ఇక ఈ మూడు రోజుల్లో ముఖ్యంగా మీకేంటంటే సెప్టెంబర్ పదిహేనవ తారీఖు ఈ సోమవారం రోజున మీకు వచ్చేటప్పటికి ఏంటంటే ఏదన్నా దగ్గరలో శివాలయం ఉంటే ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శనం చేసుకొని రండి. ఎందుకంటే శివుడి యొక్క ఆశీస్సులు అనేవి మీకు తప్పనిసరిగా అవసరమవుతాయి కాబట్టి ఖచ్చితంగా కాస్త శివాలయానికి వెళ్ళేసేసి శివుడికి ఒక చెంబుడు నీటితో కానీ పాలతో కానీ అభిషేకం చేసేసి దీపం వెలిగించండి ఆవు నేతితోటి. లేదా మీకు శివాలయం అందుబాటులో లేదు అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇంట్లో శివపార్వతుల పటానికి ఇంట్లో దీపం వెలిగించండి. ఇలా చేయటం వలన మీకున్నటువంటి కొన్ని దోషాలు పోయే అవకాశం అనేది ఉంది. నరదిష్టి కూడా మీ మీద చాలా ఎక్కువగా ఉందన్నమాట. ముఖ్యంగా మీ భార్యాభర్తల మీద పడి ఏడ్చే వాళ్ళు ఎంతమందో ఉన్నారు. కాబట్టి ఆ నరదిష్టి నుంచి బయటపడటం కోసం మీరు కాస్త రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసేసుకోవటం, ఇట్లా శివాలయానికి వెళ్ళటము, ఇలాంటి కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేస్తూ ఉండాలి. స్నానం చేసే నీటిలో కూడా కాస్త ఉప్పు వేసుకొని చేయటం, శివాలయానికి వెళ్ళినప్పుడు విభూతిని తెచ్చుకొని కాస్తంత విభూతిని నుదుటిన ధరించడం అవ్వచ్చు. స్నానం చేసే నీటిలో కూడా కొంచెం చిటికెడు విభూతిని వేసుకొని స్నానం చేయొచ్చు. అలా చేయటం వల్ల కూడా మీ అనారోగ్య సమస్యలు, నరదిష్టి సమస్యలు ఇలాంటివన్నీ కూడా మాయమైపోతాయి అన్నమాట. ముఖ్యంగా ఈ మేషరాశి వారికి భాగస్వామి విషయంలో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారనమాట. భాగస్వామికి ఏంటంటే అనారోగ్యం అనేది ఉంటుంది, ఆరోగ్యం అనేది సరిగ్గా ఉండదు కాబట్టి కొంచెం దాని గురించి బాధపడుతూ ఉంటారు. కాబట్టి కాస్తంతగా జాగ్రత్తగా ఉండండి. ఇక మీకు మా ఆంజనేయ స్వామి ఆరాధన కూడా బాగా చేస్తూ ఉంటారు ఈ మేషరాశి వారు. కాబట్టి ఈ మేషరాశి వారు ఏంటంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు కాస్త నిమ్మకాయలు పూజ చేయించుకొని అవి కూడా మీ ఇంటి గేటుకు బయట కట్టుకుంటాం వల్ల మీకేదన్నా నరదిష్టి ఎఫెక్ట్ ఇలాంటివి ఏదన్నా ఉన్నా కూడా తొలగిపోతాయన్నమాట. మేషరాశి విద్యార్థులు కూడా అనుకూలంగా ఉంటుంది. డబ్బు మీకు లక్షలు కోట్లు ఉంటాయని చెప్పలేము, అలాగని మీకు జరగదు అని కూడా మేము చెప్పలేమండి. ఎందుకంటే ఖచ్చితంగా మీకైతే మాత్రం జీవితంలో అప్పు చేయకుండా మీకు అలా జరిగిపోతూ ఉంటుంది. కోటేశ్వర్లు ఉంటే ఉండవచ్చేమో, కానీ కాస్త కూస్త మధ్యతరగతి వాళ్ళకేంటంటే అప్పు ఎవరైతే చేయకుండా బ్రతుకుతారో వారే నిజమైనటువంటి కోటేశ్వర్లు అనమాట. అలా ఈ మేషరాశి వారికైతే జరుగుతుంది. ఈ మూడు రోజులైతే మీకు అనుకూలి అనుకూలిస్తుందనమాట. ఇలా ఈ మూడు రోజులు అయితే మీకు జరిగేది ఇదండి. ఎస్ అనేటటువంటి వ్యక్తి ద్వారాగా మీకు జరిగేది కూడా ఇదనమాట. అర్థమైంది కదండి మేషరాశి వారికి ఈ మూడు రోజులు ఏంటి, ఎస్ అనేటటువంటి వ్యక్తితో మీకు జరిగేది ఏంటి, మీరు చేయాల్సిన పనులేంటి, మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, ఇలాంటివన్నీ కూడా మన వీడియో నచ్చితే ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది మేషరాశి వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే మీరు లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుంది. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ యాడ్ అవుతాయండి. దానివల్ల వీడియో ఇంకొంతమంది మేషరాశి వారికి చేరే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ ఇచ్చి మీకు తెలిసిన mesharasi మిత్రులు కూడా షేర్ చేసి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి మీ జీవితంలో కూడా ఉన్నారా లేదా, ఉంటే మనం చెప్పేటటువంటి విషయాలు మీ జీవితంలో కూడా జరిగాయా లేదా, జరిగితే ఎస్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనే కామెంట్ని చేయండి. అర్థమైంది కదండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాము. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.